ఏ ముఖ్యమంత్రి గారు ఏదో పెద్ద మార్పు వస్తాయని చెప్పి నీకు అధికారం కట్టబెట్టింది పేనె మీరు చాలా పూలబడ్డవుతుంది ఎందుకు ఇట్లా ఆలోచిస్తున్నారు అని చెప్పి చాలాసార్లు మాట్లాడితే అది ఇంకింత మెచ్చిపోయి అన్న మాట ఏంటంటే ఎవరు చెప్పినా వీళ్ళను నేను నాకు నేనే నిర్ణయం తీసుకుంటా పక్కా కూల కొట్టవలసిందే మొత్తం బుండోగలు పెట్టవలసిందే అడ్డం వచ్చిన గుళ్ళు తొక్కవలసిందే కూల కొట్టవలసిందే ఇది ఆయన స్టేట్మెంట్ నేనన్నా రాజు కూడా మారవేషంలో అప్పుడప్పుడు ప్రజలేమనుకుంటారు చూసేస్తాను సరే రాజు కాకపోవచ్చు కానీ నీకు కింద ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంది వాళ్ళైనా నీకు చెప్పుంటారు కదా ఇక్కడ ఇట్లా ఉంది అని చెప్పి చెప్పుంటారు కదా ఎందుకు మీరు వింటలేరు అని చెప్పి మళ్ళీ ఇట్లా స్టేట్మెంట్ నడుస్తూనే ఉంది నడిస్తే ఆయన అన్నాడు మళ్ళీ నేను ఎవరు చెప్పినా వినను అని నేను అప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చిన ఎవరు చెప్తే వినని వాణ్ణి ఎవరు చెప్పినా వినని అని నాయకుడు అనరు మనిషి అనరు సైకో అంటారు అని చెప్పాను నేను సైకో అంటారు అని చెప్పాను నువ్వు మాట్లాడుతున్నావు నా గురించి చిల్లరగాళ్ళు చిల్లరగాలకు కొట్లాడితే దీనితో కొట్లాడు కానీ నండతోనే కొట్లాడుతావు కొట్లాడుతున్నా దీనితో కొట్లాడుతా నేనన్నా ఒకసారి ఇదే ముఖ్యమంత్రి మళ్ళీ గుర్తు చేస్తున్నాను నేను అన్న అని చెప్పి భాగ్యలక్ష్మి అనగా పోయి అన్నాడు ముఖ్యమంత్రి రాలేదు నేను కదకుందా నీళ్ళతో చల్లనితోటి తడిబాట్ల మీద రాని ఏడిచిండి నీ అన్న నువ్వు తీరును అనుకున్నా కానీ ఇట్లా రాసుకోవాలని చెప్పి నేను నువ్వు తిరుగును అనుకున్నా కానీ ఇట్లా ఎడతావాలని అనుకోలే ఏడిచేవాన్ని ఏమంటావు తెలియదు నేను మళ్ళా ఇప్పుడు మళ్ళీ కామెంట్ చేయాలి